తెలుగు పంచాంగం ప్రకారం ఏడాదిలో పన్నెండు మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. వాటిలో ముఖ్యంగా కార్తీకం, మాఘమాసం మరింత విశిష్టమైనవి. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. ఈ రెండు మాసాలలో పురాణ పఠనము, శ్రవణాలకు అత్యంత ప్రాధాన్యత ఉండడం విశేషం. ఎవరైతే కార్తీకంలో ముప్పై రోజుల పురాణం చేస్తారో అలాగే మాఘమాసంలో కూడా మాఘమాస విశిష్టతను తెలియజేసే మాఘపురాణం నిత్యం పారాయణగా చదువుకోవాలని శాస్త్రం చెబుతోంది. మనకి జనవరి ముప్పైవ తేదీ నుంచి మాఘమాసం ప్రారంభం అయ్యింది కదా. రోజుకి ఒక అధ్యాయం చొప్పున మాఘపురాణాన్ని తెలుసుకుందాం. మాఘమాస స్నాన మహత్యం ఏమిటంటే, సూర్యుడు మకర రాశిలో ఉండగా ఏ మనుష్యుడైతే మాఘమాసమున ప్రాతకాలమందు నదీ స్నానం చేస్తాడో అతడు అన్ని పాపముల నుంచి విముక్తుడై అత్యం అంత్యమున మోక్షాన్ని పొందుతాడు. మాఘమాసంలో ప్రాతకాలమందు ప్రయాగలో ఎవరైతే స్నానం చేస్తారో వారు వైకుంఠమును చేరుదురు. మాఘమాసంలో ఊరి చివర చెరువులో కానీ బావులలో కానీ కడకు గోవు పాదం మునిగినంత గుంటలో అయినా స్నానం చేసిన వారు సమస్త పాతకముల నుంచి విముక్తులవుతారు. మాఘమాసంలో మొదటి రోజు నదీ స్నానం చేస్తే సమస్త పాపములు నశించును. రెండవ రోజు స్నానం వైకుంఠ ప్రాప్తి. మూడవ రోజు స్నానం పుణ్యాత్ములకు ఎలాంటి పుణ్యఫలం ఇవ్వాలో ఆ విష్ణుమూర్తికి అంతుపట్టదంట. ఇక మాస మాఘమాసం మొత్తం నదీ స్నానం చేసిన వారి పుణ్యఫలం అంతులేనిది. మాఘమాసమున సూర్యుడు ఉదయించుచున్న సమయంలో ప్రయాగలో గంగలో స్నానం చేసిన వారికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో స్నానం చేయుటకు శక్తి లేని వారు గోవు పాదం మునిగేంత నీటిలో మర్దన చేసుకుంటూ స్నానం చేసిన సకల పాతకాలు నశిస్తాయి. మాఘమాసం అంతా శ్రద్ధాశక్తులతో భక్తితో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును అర్చించి మాఘపురాణం పఠనం చేసిన వారు విష్ణులోక ప్రాప్తిని పొందుతారు. సకల దోష పరిహారం మాఘస్నానం. సకల పురాణములకు ఆలవాలమైన నైమిశారణ్యం నందు ఒకప్పుడు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞము తలపెట్టిరి. ఆ మహాయజ్ఞము పరిసమాప్తమగుటకు ఒక పుష్కర కాలము అనగా పన్నెండు సంవత్సరములు పడుతుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా యజ్ఞం పూర్తి చేయవాలని దీక్షతో శౌనకాది మునులు తలపెట్టి యజ్ఞస్థలముగా నైమిశారణ్యంలో ప్రవహించు గోమతీ నదీ తీరం ఎన్నుకొని ఒక శుభముహూర్తంలో యజ్ఞం ప్రారంభించారు. అంత పెద్ద యజ్ఞం చూచి చరింపవలెనని కోరికలతో భరతఖండం నలుమూలల నుంచి తపోధనులందరూ వచ్చి యజ్ఞస్థల సమీపమునందు నివాసములు ఏర్పరచుకున్నారు.
అక్కడికి వచ్చిన మునీశ్వరులలో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు, వేద మూల మూలాగ్రముగా అవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములు అధ్యయనమనర్చిన మునికుమారులు వచ్చారు. ఆ విధంగా మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందములతో పరివారములతో తండోపతండములుగా యజ్ఞస్థలానికి చేరుకున్నారు. ఆ యాగము సకల లోకములకు శుభకరమైనది, పుణ్యప్రదమైనది. పన్నెండు సంవత్సరములు ఏకధాటిగా జరుగు మహాయాగమొకటి వలన పురాణ పురుషుడగు సూత మహాముని కూడా తన శిష్య బృందంతో వేంచేసి యాగాది కార్యక్రమంలో పాల్గొన్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఋషులు సూతులను దర్శన భాగ్యం కలిగినందుకు అమితానందం పొంది వారి ఆశీర్వాదములతో నిర్విఘ్నంగా యాగం జరుగునని సంతోషపడిరి. సూతమహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రంగా తెలిసి ఉన్న మహానుభావుడు. వేదం, పురాణ, ఇతిహాసాది సమస్త విషయములందు వారికి తెలియనిది లేదు. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మ తేజస్సు ఎల్లవేళలా నవ్వులొలికించు ముఖారవిందము, మేలిమి బంగారం వలె ప్రకాశించిన శరీరము వర్ణింపనలవి కానిది. అటువంటి పుణ్యపురుషుడగు సూతమహాముని ఆగమనమునకు స్వాగతం పలికి సాష్టాంగదండ ప్రణామములు ఆచరించి యజ్ఞము జరుగు ఆ పన్నెండు సంవత్సరములలో ఎన్నియో పురాణగాథలు విని తరించవలనని కోరికతో ముని పుంగవులందరూ వేచియున్నారు. సూతుల వారు శౌనకాది మునుల కోరికలను గ్రహించి ఇటువంటి పుణ్యకార్యములందు పురాణపట్నం గావించి అశేష మునిసత్తముల తృప్తిపరచుట తన విద్యుత్ ధర్మం అని ఎంచి వారి కోరికను మన్నించారు. ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘ్యపాద్యముల సంగి ఉచితాసనముల ఆసనం చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తలక, ఇంతకు మున్ను ఎన్నయో పురాణగాథలు తమరు తెలియజేయగా విని ఆనందించి ఉన్నాము. అనేక ఇతిహాసములు ఆలకించి అందులో సారము గ్రహించాము. ముని పుంగవులారా, మీ మనోవాంఛను గ్రహించి తిని మీరు వినదగిన కథను నాకు తెలిసి ఉన్నంత వరకు విచారించి మీకు తృప్తి కలిగించదను. శౌనకాదుల మునుల కోరిక సూతమహామునిని అడిగినదే తడవుగా వారు అందుకు అంగీకరించగా ధన్యులమైతమని మునులందరూ అమితానందం పొంది, ఆర్య, పద్మపురాణమందు లీనమై ఉన్న మాఘమాసం యొక్క మహత్యమును వినవలెననే కుతూహలం కలుగుతోంది. అప్పుడు సూత మహర్షి మిక్కిలి సంతసించి ఇట్లా అన్నారు. మునిపుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్ని అడుగుతున్నారు. మాఘమాసం ప్రారంభమైనది. ఇటువంటి సమయంలో మాఘపురాణం వినుట వల్ల కలిగే ఫలము అంతింతా కాదు. అదియును కాక ఈ మహాయజ్ఞము జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహాత్యం మీకు వివరించవలసిన భాగ్యం కలిగినందుకు నేను అదృష్టవంతుడిని. కావున సావధాన మనస్కులై ఆలకింపుడని సూత మహర్షి ఇలా వివరించాడు.
నా తండ్రి శిష్యుడగు రోమహర్షుని శిష్యుడను. అతడు మహాతపస్వి, జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించాను. విశ్వంస సంభూతుడగు వేదం వ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారు అడిగిన ప్రశ్నలకు జవాబు గల శక్తి సామర్థ్యములు కలిగిన వాడినైతిని. నేను తెలియజేయుచున్న నీతి బోధలు సకల లోకములకు శుభములు కలుగును. మీరు అడిగినట్లే పూర్వము దిలీప మహారాజుకు తన కులగురువైన వశిష్ఠ మహాముని మహా మాఘమాస మహత్యం వివరించారు. ఆ విషయమునే నేను మీకు వివరించబోతున్నాను. ఒకటవ భాగం సమాప్తం. రేపు దిలీప మహారాజు వేటకు బయలుదేరట రెండవ భాగం తెలుసుకుందాం.